సుగాలి ప్రీతి 14 ఏళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే 10 మందిని నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు. జగన్మోహన్కి బొక్క పడితే, చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది. సగటు మనిషి బాధ మనకి తెలియదు, సగటు మనిషి బాధ మర్చిపోయాం. నిజంగా నాకు ఆవేదన ఉంది, ఏడుపు వస్తుంది. తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు, మందే. మనకు పౌరుషం చచ్చిపోయింది. ఇందాక తెనాలో చెప్పినట్టుగా దాస్యం చేసే కంటే కూడా చచ్చిపోవడం మేలు. దాస్యాన్ని ఆపేద్దాం.
విన్నారు కదా pawan kalyan ఎంత ఆవేశంగా మాట్లాడాడో. ఆవేశం ఏమైంది? ఇప్పుడు తగ్గిపోయిందా లేక అధికారం అన్నింటినీ తుడిచేసిందా? దాస్యం చేసే కన్నా చచ్చిపోవడం మేలు అన్న pawan kalyan వ్యాఖ్యలు ఇప్పుడు ఏమయ్యాయి? అంత ఆవేశంగా మాట్లాడిన pawan kalyan ఇప్పుడు అధికారంలో ఉన్నారు. అందులోనూ deputy cm హోదాలో ఉన్నారు. ఇప్పుడు pawan ప్రతిష్టకు సుగాలి ప్రీతి కేసు ఛాలెంజింగ్గా మారింది. ఈ కేసులో ఏదైనా పురోగతి వచ్చిందా? ఎందుకు సిబిఐ కూడా చేతులెత్తేసింది? ఇవన్నీ తెలుసుకునే ముందు అసలు సుగాలి ప్రీతి ఎవరు, ఆ అమ్మాయికి ఏం జరిగింది, వాళ్ళ తల్లిదండ్రులు ఏం కోరుకుంటున్నారు అనేది ఇప్పుడు మనం చూద్దాం. అదే 2017 ఆగస్టు 18 కర్నూలులోని ఓ రెసిడెన్షియల్ స్కూల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని సుగాలి ప్రీతికి ఏమైందో తెలియదు. కానీ హాస్టల్ గదిలోని సీలింగ్ ఫ్యాన్కు వేలాడుతూ కనిపించింది. ఒక పక్క స్కూలు యాజమాన్యం బలవన్మరణం అంటుంటే ప్రీతి తల్లిదండ్రులు మాత్రం హత్య అని ఆరోపిస్తున్నారు. అయితే సుగాలి ప్రీతి ఉరివేసుకున్న ఫ్యాన్ రెక్కలు ఎందుకు వంగిపోలేదు? ఆమె శరీరంపై గాయాలు ఎందుకు ఉన్నాయి? ఇలాంటి ప్రశ్నలకు మాత్రం ఏళ్లు గడుస్తున్నా చిక్కుముడి వీడని ప్రశ్నలా మారింది. అంతేకాకుండా ఇప్పుడు 2025లో సుగాలి ప్రీతి కేసును తాము దర్యాప్తు చేయలేమని సిబిఐ చేతులెత్తేయడంతో ఈ కేసు మరోసారి వార్తల్లో నిలిచింది. అయితే deputy cm అధినేత pawan kalyan ఏం చేస్తారో, ఆ కుటుంబానికి ఏం సమాధానం చెప్తారో చూడాలి. అసలు ఈ కేసుకు pawan kalyanకు ఏం సంబంధమని ఆలోచిస్తున్నారా? ఆ విషయాలు తెలియాలంటే watch the story. Sugali Preethi case అప్పట్లో పెద్ద సంచలనంగా మారింది. దీంతో అప్పటి tdp ప్రభుత్వం ఈ కేసు దర్యాప్తు చేపట్టింది. ఆ తర్వాత విచారణ వేగవంతం చేయాలని pawan ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈలోపు గవర్నమెంట్ మారి జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అప్పుడు కూడా pawan సుగాలి ప్రీతి కేసుపై గట్టిగానే పోరాడారు. దీంతో జగన్ ప్రభుత్వం ఈ కేసును సిబిఐకి అప్పగించింది. 2019లో ఈ కేసును సిబిఐకి అప్పగిస్తూ అప్పటి వైసీపీ ప్రభుత్వం జీవో ఇచ్చింది. అయితే ఆ తర్వాత 8 నెలలు గడిచినా సిబిఐ దర్యాప్తు ప్రారంభించకపోవడంతో సుగాలి ప్రీతి తల్లిదండ్రులు 2020లో హైకోర్టును ఆశ్రయించారు. ఇప్పుడు ఈ కేసుపై సమాధానం చెప్పాలని కోర్టు సిబిఐని ఆదేశించింది. దీంతో సుగాలి ప్రీతి కేసును దర్యాప్తు చేయడానికి తమ వద్ద తగినన్ని వనరులు లేవని సిబిఐ హైకోర్టుకు తెలిపింది. సుప్రీంకోర్టు దిశానిర్దేశం చేసిన సున్నితమైన కేసుల్లో తాము ఇప్పటికే తలమునకలై ఉన్నామని, దీంతో ఈ కేసు దర్యాప్తు చేయడం తమకు సాధ్యం కాదని కోర్టుకు సిబిఐ తేల్చి చెప్పేసింది. ప్రీతి మృతిపై తల్లిదండ్రుల అనుమానాలు వ్యక్తం చేయడంతో దీనిపై ముందుగా అప్పటి జిల్లా కలెక్టర్ త్రిసభ్య కమిటీ, ఆపై 5 సభ్యులతో మరో కమిటీ కూడా వేశారు. కమిటీ రిపోర్టులో కూడా ఇది లైంగిక దాడితో కూడిన హత్య అనే అనుమానాలు ఉన్నట్లు పేర్కొన్నారు. అంతేకాకుండా సుగాలి ప్రీతి మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించిన వైద్యులు సైతం తమ ప్రాథమిక రిపోర్ట్లో దీన్ని హత్య అన్నట్లు పేర్కొన్నారని ప్రచారం కూడా జరిగింది. కాలేజీ యజమాని, అతని కుమారులను నిందితులుగా పేర్కొంటూ పోలీసులు అదుపులోకి తీసుకున్నా వాళ్ళకి త్వరగానే బెయిల్ దొరికింది. అయితే తమ కుమార్తెను పాడు చేసి చంపేసిన హంతకులపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ ఆమె తల్లిదండ్రులు అప్పటి నుంచి ఈ రోజు వరకు పోరాడుతూనే ఉన్నారు. ఇక్కడ pawan kalyan ని టార్గెట్ చేయాలనో లేక ఈ విషయాన్ని రాజకీయ కోణంలో చూపించాలనేదో మా ఇంటెన్షన్ అస్సలు కాదు. కానీ ఈ దేశంలో ఒక సగటు ఆడపిల్లకి జరిగిన అన్యాయంపైనే మా ఈ పోరాటం. అందరిలాగా ఆ అమ్మాయి విషయంలో ఇదే జరిగింది అని చెప్పి మేమే న్యాయస్థానం తరపున తీర్పు చెప్పాలి అనుకోవడం అస్సలు కాదు. ఇంతమందికి ఇన్ని రకాల అనుమానాలు ఉన్న ఈ కేసు పైన సరిగ్గా విచారణ జరగాలని, ఆ ఆడపిల్ల తల్లిదండ్రుల ఎదురుచూపులకు సరైన విచారణ రూపంలో న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. నిజంగా అత్యాచారం జరిగి ఉంటే ఆ నరరూప రాక్షసులకు సరైన శిక్ష విధించాలి అనేది మా డిమాండ్. కేవలం రాజకీయ మైలేజ్ కోసం కాకుండా నిజంగా న్యాయం జరగాలి అనే ఆవేశం pawan మాటల్లో ఆ రోజు ఉండి ఉంటే ఈరోజు స్వయానా deputy cm హోదాలో pawan ఈ కేసును ఎలాగైనా సరే సిబిఐ విచారించేలా కేంద్రాన్ని ఒప్పించాలి. అంతవరకు ప్రశ్నించడానికే పార్టీ పెట్టానన్న pawanని ప్రశ్నిస్తూనే ఉంటాం. జై హింద్.